ఇప్పుడు మనం ఆసిఫాబాద్ జిల్లా కెరమెరి మండలం శంకర్లొద్ది అనే ప్రాంతానికి వెళ్తున్నాం. మీకు ఇదంతా ఈ ప్రాంతం అంతా అడవిలో ఉంటుంది. ఇటు మహారాష్ట్ర తెలంగాణకి మధ్యలో బోర్డర్కి మధ్యలో ఉంటుంది. ఇదంతా దట్టమైన అడవి ప్రాంతం. ఇక్కడికి వెళ్ళడానికి ఇక్కడ శంకరుడు కొలువై ఉన్నాడు. ఈ ప్రాంతానికి వెళ్ళడానికి ఒక చాలా దూరంలోనే చెప్పులు విప్పేసి వెళ్ళాలి, చెప్పులు వేసుకొని వెళ్ళకూడదని చెప్పేసి ఇక్కడ ఒక షరతు ఉంది. ఈ రాళ్లలో నడుచుకుంటూ వెళ్తున్నాం ఇప్పుడు మనం. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇదంతా దట్టమైన అడవి ప్రాంతం. ఇక్కడ కొండలు, గుట్టలు, లోయలు అన్నీ ఉన్నాయి. రాళ్ళు కూడా చాలా కొచ్చుగా ఉన్నాయి. మీరు ఈ వీడియోలో చూడొచ్చు.
ఇదేనా శంకర్ లొద్ది?
దగ్గరకు వచ్చాము. ఆ కనపడేదే మనం వెళ్ళే ప్రాంతం. ఇక్కడ ఒక గుహ ఉంది. ఆ గుహలో ఆ గుహని మీకు ఇప్పుడు నేను చూపెడతాను. అక్కడికే వెళ్తున్నాం మనం. శంకరుడు కొలువై ఉన్నాడు అని చెప్పేసి మనకి ఉన్న సమాచారంతో మన ప్రేక్షకులకు చూపెట్టడం కోసం నేను ఇక్కడ దాకా రావాల్సి వచ్చింది. ఈ వీడియో ఇప్పటిదాకా ఎవరు చేసి ఉండరు. మన సబ్స్క్రైబర్స్, మన ప్రేక్షకులు కోసం ఈ వీడియో చేస్తున్నాము. తప్పకుండా ఈ వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
వాటర్ లేవు.
సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడొచ్చు, ఇక్కడ శంకర్లొద్ది శివలింగేశ్వర పుణ్యక్షేత్రం, శంకర్లొద్ది గ్రామం, కెరమెలి మండలం, కేబీ ఆసిఫాబాద్ జిల్లాలో ఉన్నాము. ఇప్పుడు మనం వెళ్తున్నాము. ఇక్కడ కనపడేది ఇక్కడే.
ఇదే ఇప్పుడు మనం వెళ్ళబోయే గుహ. దాదాపు మీరు చూస్తుంది ఇదే. మనం డౌన్లోకి వెళ్తున్నాము. లోపల అంత చీకటిగా కనపడుతుంది. మనతో పాటు మహారాజు వచ్చారు, రచ్చకోట మహారాజు. అట్లనే ఖమ్మం నుంచి ఆధార్ సొసైటీ సభ్యులు, 9 తెగల సమన్వయకర్త రామకృష్ణ గారు కూడా ఉన్నారు. అశ్వాపురం నుంచి ఇర్పా వెంకటేశ్వర్లు గారు కూడా వచ్చారు. మన వారితో పాటు మనం ప్రయాణం చేస్తున్నాము. అట్లనే ఆసిఫాబాద్ నుంచి ఒక టీచర్ కూడా వచ్చారు. రండి లోపలికి వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. గుహ లోపలికి వెళ్తున్నాము. అంత చీకటిగా ఉంది. మొత్తం చూస్తారు కదా ఎలా ఉందో లోపల. సన్న దారి వెళ్తున్నాము, లోపలికి వెళ్తున్నాం, కిందకి దిగుతున్నాము.
వస్తున్నా వస్తున్నా.
ఇప్పుడు మనం లోపల ఏముందో తెలుసుకోవాలనే ఆతృత, ప్రేక్షకులకు చూపెట్టాలనే ఇదితో ఈ సాహసం చేయాల్సి వచ్చింది.
లైట్ రాదండి ఎవరైనా. ఒక్క నిమిషం ఉండండి ఇక్కడ. ఒక్క నిమిషము. Y7 news ప్రేక్షకులకు నమస్తే. ఈరోజు మనము చాలా సాహసోపేతమైన మీకు ఒక గుహ చూపెట్టబోతున్నాను. ఇక్కడ కపిలాయి ఆదివాసీల ఆరాధ్య దైవమైన జంగూబాయి దర్శించుకోవడానికి వెళ్లే ముందు ఈ గుహలోకి వచ్చి ఇక్కడ స్నానం చేస్తారు. ఇక్కడ మొత్తం ఆదివాసులు ఎక్కువ ఉంటారు. ఈ జనవరి మాసంలో ఒక నెల రోజులు వీళ్ళు దీక్ష తీసుకొని ఇక్కడికి వచ్చేసి ఇక్కడ స్నానం చేసి ఇక్కడ ఈ గుహలో స్నానం చేసి ఇక్కడ నుంచి జంగుబాయి దగ్గరికి వెళ్ళి అక్కడ వాళ్ళు మొక్కులు చెల్లించుకుంటారు. ఈరోజు ఇక్కడ మన తెలంగాణ రాష్ట్ర స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క కూడా విచ్చేస్తున్నారు జంగుబాయి దగ్గరికి. ఈ గుహ ఎట్లుందనేది మనం లోపలికి పోయి చూద్దాం, ఒకసారి రండి.
లైట్ వేయండి భయ్, లైట్ వేయండి. జై జంగు, జై జంగు. ఏం కనిపిస్తలేదు భయ్యా, ఏడ పోస్తున్నావు అది? జై జంగు.
చాలా ఆన్ చేసి ఓకేనా? ఇది చాలా మొత్తం డౌన్కి వెళ్తా ఉన్నాము, ఉన్న కొంది భూమి నుంచి లోపలికి వెళ్తా ఉన్నాము. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి.
పిలుచు.
ఇది మామూలుగా అయితే ఇది ఒక ఓపెనే. ఇవి
దాదా, మనం కాగితాలు తీసుకున్నాయి, మనం కాగితాలు తీసుకున్నామా? మన కాగితాలు మొత్తం జారుతుంది.
ఏం కనపడట్లేదబ్బా.
బిడ్డకు లోహే ఉంది. అరే బాబరే,
జై శ్రీరామ్. పట్టుకో పట్టుకో పట్టుకో.
నువ్వు పట్టినా అంటే సపోర్ట్ సపోర్ట్ సపోర్ట్.
ఇక్కడ నుంచి నిల్చొని వెళ్ళడం కుదరదు, వంగొని వెళ్ళాలి. ప్రయత్నం చేద్దాం. అవతల నిల్చోవచ్చా? ఇది పట్టుకో.
నిల్చోవచ్చురా.
అమ్మా,
ఇగో ఇగో.
ఆన్లోనే ఉందిగా,
ఏమనుకుంటా? బాగా దూరం నడవాలట.
అమ్మా.
డ్రాప్ అయిపోతే అయిపోద్ది అనిపిస్తుంది.
మొత్తం షూటింగ్ చేసుకుంటా తమ్ముడు, మొత్తం షూటింగ్ తీసుకుంటా.
ఇది పట్టుకున్నాను ఒకసారి.
కూర్చోవాలి.
అబ్బో,
మహారాజ్ వాసి
నూనె నూనె ఇల్లు మెల్లగా నడిచేద్దాం.
మహారాజ్
లైట్ ఏవా?
थोड़ा सा वाटा చాలా
హీట్ స్టార్ట్ అయింది ఇక్కడ.
అమ్మా, నరాలు మొత్తం కష కష అంటుంది. జై మహారాజ్.
చిన్న చిన్న లైట్ ఏవా? మొత్తం జారిపోతుంది, వెళ్ళడానికి కూడా అసలు ఘోరంగా ఉంది. ఈ గుహలో ఏముంది అసలు?
ఆక్సిజన్ తక్కువైంది కదా, ఆక్సిజన్ తక్కువైంది
బాగా వేడిగా వస్తుంది.
అన్న, ఆక్సిజన్ తక్కువైంది చూసినా, ఆక్సిజన్ తక్కువైంది,
అవును,
ఆక్సిజన్ తక్కువైంది.
కొంచెం ఆక్సిజన్ తగ్గుతుంది ఇక్కడ. ఇంకా వెళ్ళాలి లోపలికి, జారిపోతుంది.
తీసుకో, ఇటు తీసుకో ఒకసారి, ఇటు ఇటు ఇన్ని ఆగు, మొత్తం తీసుకో.
ఏం కనబడదు ముందు, మీరేం కనబడరు, మొత్తం చీకటే ఉంది. టార్చ్ లైట్స్ తెచ్చుకుంటే బాగుండేది.
చూడు వస్తుందా?
నా పోనీ అన్న, ఈరోజు జారి పడితే అమ్మ జీవితం.
ఇగో ఇటు కానివ్వండి, రైట్ సైడ్కి, రైట్ సైడ్ కానివ్వండి, పక్కకు ఈజీ అవుతుంది.
ఇక్కడైనా ఒకసారి అమ్మా
ఇక్కడ బండ షాప్.
ఇటు ఏవా
ఇగో
రైట్. ఫోన్ టార్చ్ లైట్స్తోనే లోపలికి వెళ్తున్నా. ఇదంతా కొంచెం రాళ్ళు ఉన్నాయి.
ఇవన్నీ నీళ్ళు పడుతున్నాయి చూడండి.
కాళ్ళు తీసి కాళ్ళు పెట్టలేని పరిస్థితి ఇక్కడ.
ఇగో ఇగో ఇటు చూడు అన్న, ఇటు చూడు, ఇట్లా లోపల నుంచి నీళ్ళు పడుతున్నాయి.
ఆక్సిజన్ లెవెల్ తగ్గిపోయింది. ఆ చెమ్మ దిగుతుంది అది కానీ.
ఇంతే సార్.
లాస్ట్ అది
ఇక్కడ ఒక దీపం పెట్టారు.
ఇది లాస్ట్ కాదు, ఇంకుందట చాలా కిలో.
ఇంకా లోపల మస్తుందని అంటారు కదా,
లేదు లేదు, అక్కడ ఉంది వేరేది.
వేరే రూటా
మళ్ళీ మనం రూట్లన్నీ ఇదైతే
ఇక్కడ ఒక దీపం పెట్టారు.
ఇక్కడ
ఈ డెడ్ ఎండ్కి వచ్చేసాం మనం. ఇంక ఇది
ఇచ్చరే అక్కెందట్.
అటు దిగి అటు ఇటు చూపించండి.
క్లోజ్ ఇక.
దిగేసి ఇటు దిగండి ఇట్లా స్వామి, ఇట్లా దిగి అటు ఇటు
లైట్ ఇక డెడ్ ఎండ్కి వచ్చేసేసినాం. ఇది ఇంక ఇటు కూడా క్లోజ్ ఇక అయిపోయింది. ఇది లాస్ట్. ఇది ఇంకా రిటర్న్ అవుతున్నాం ఇక్కడ నుంచి.
అటు కూడా ఉంటుంది కానీ మన వల్ల కాదు. అట్లా దగ్గరికి పోయి చూడండి. అట్లా
ఈ లోపలికి
లోపల చూడొచ్చు.
ఇట్లా ఇటు దాకా దిగి
ఇగో ఇటు ఇటు ముందర ముందర ఇదో నేను వస్తాను వాడా. కొంచెం ఆగు, కొంచెం ఆగు, కొంచెం ఆగు.
రండి.
మన ఇద్దరం పోతాం.
దిగే ప్రయత్నం చేస్తున్నాం లోపలికి.
డెడ్ ఎండ్ అట్ లాస్ట్ మనకు కనిపిస్తుంది. ఇగో ఇగో ఇగో, ఇటు కొట్టు, ఇటు కొట్టే.
ఒక్క నిమిషం అన్న, ఆగా. ఎటేవా
రండి.
ఇదే.
ఇదే ఇదే.
ఉన్నాయా వాటర్? ఉన్నాయా?
ఉన్నాయి.
కొంచెం స్కిడ్ అయినా కట్ అయిపోయింది.
ఆల్రెడీ జారిన
ఇది పట్టుకో,
జస్ట్ మిస్ నాకే.
లైన్లో ఆన్లో ఉంది.
స్నానం చేయమంటారు.
వాటర్ ఉన్నాయా
నీకే కనిపిస్తుంది, నీకే కనిపిస్తుంది. ఏమో
మహారాజ్? నీళ్ళు ఉన్నాయా?
కాదు, నువ్వు పెట్టాను, నిన్ను పెట్టేసాను కదా.
పెట్టవా? పెట్టానా? పైకి లేపు కొంచెం.
ఒక్క నిమిషం.
మొత్తానికి మనం నీళ్ళున్న ప్రాంతానికి వచ్చేసినాం ఈ గుహలోకి. ఆ డెడ్ ఎండ్కి వెళ్ళాము, అట్లేవు.
పాతాళ గంగ,
మళ్ళీ అదే రూట్లో సైడ్ లోపలికి వస్తే ఒక 20 ఫుట్ కిందకి దిగితే ఇక్కడ పాతాళ గంగ కనపడ్డది.
కపిలాయ పాతాళ గంగ.
చూద్దాం, మహారాజు పూజలు చేస్తుండ్రు. అనంతరం మీకు పాతాళ గంగని చూపెడతా.
బాయ్ మాతా. మన చూస్తేనే
మంచి మహారాజే పట్టినావు కానీ మంచి మహారాజే పట్టుకున్నావు.
మన అది పైన నిర్ణయిస్తుంది, అది ఎవరి గురు పరంపరలో పోవాలన్నది పైన చేస్తుంది.
ఇక్కడే వాటర్ ఉన్నాయి. మహారాజు ఇక్కడ పూజలు చేస్తుండు గంగకి.
జై జంగుబాయ్ మాతా. ఈ రాయితడు కోట పరందోల్ జంగుబాయ్ మాతా కాళి కంకాళి భయ్యా. జై జంగో జై లింగో జై పెర్సపేన్. హర హర మహాదేవ శంభో శంకర పరమేశ్వర. హరి ఓం నమ శివాయ. ఓం కపిలాయ్ మాతా కాళి కంకాళి భయ్యా కోట పరందోల్ జంగుబాయ్ మాతా జగదంబా జగన్మాత జగన్మాత లోక సంచారిణి లోక కళ్యాణార్థం ఆదివాసీ సంరక్షణార్థం అమ్మా.
విశాల్ అరే ఆ క్లిప్ తీసుకోవాలి.
వాటర్ చూసారుగా, మొత్తానికి నీళ్ళ శబ్దం.
పాతాళ గంగా ఇప్పుడు మనకి కుంభమేళ ఈ మహారాజు ఆశీర్వాదంతో మాకు గత సంవత్సరం అయింది. మళ్ళీ ఈ సంవత్సరం
మహారాజు నీళ్ళలో దిగుతుండు. అది ఎంత లోతుందో తెలియదు, చాలా లోతుందని చెప్పేసి ఇక్కడ స్థానికులు చెప్తుండ్రు. అది చాలా లోపలికి వెళ్తుండ్రు.
స్వామి వాచ్ వాచ్ స్వామి.
మా మీద నీళ్ళు చల్లు సరిపోతుంది.
మునుగుతారా?
చేస్తా
కాళ్ళు దిగు.
అంత లోతుంది.
హర మహాదేవ శంభో శంకర మాతా జంగుబాయి మాతా.
చల్ వెళ్ళు.
అడగడు చిన్న
కాలు కిందికి.
దాని మీద పెట్టి అక్కడ
ఇటు కొట్టు, నల్లా లైట్ కొట్టు.
మళ్ళీ
కెమెరా ఆన్ చేయలేకపోతే కెమెరా ఆన్ చేయి.
జయ జయ రామ. కాలు కిందికి.
కెమెరా ఆన్ చేసిన
రైట్.
కెమెరానా? కెమెరా ఎక్కడ ఉంది?
అవుతే తేజ.
బ్రహ్మ ఈశ్వర బ్రహ్మపతి పరమేశ్వర పార్వతి లక్ష్మి సరస్వతి సిద్ధేశ్వర శ్రీ గౌరీ పరమేశ్వర గణపతి ఓం నమ శివాయ. శ్రీ నిర్గుణ నిరాకార కోటా ప్రాంతలి వర పుత్తూరు నిర్గుణ నిరంకారి వర పుత్తూరు శ్రీ గురువేల రాయతడి గురు గురుడు తోనుగరా.
నాకెళ్ళి పెట్టి అవకాశం లేదు, నిల్చొనే అవకాశం. ఇట్లా రావాలి, మోకాళ్ళ మీద రావాలి.
పై చూడు.
చిమ్మ చీకటిలో మన సబ్స్క్రైబర్స్ కోసం ఇంత రిస్క్ తీసుకోవాల్సి వచ్చింది. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే చెప్పులు కూడా వేసుకోవద్దు అని చెప్పారు లోపలికి వెళ్ళేటప్పుడు. ఈ గుహకి 1 కిలోమీటర్ దూరంలో చెప్పులు ఇప్పేసిన. రాళ్ళు కుచ్చుకుంటున్నాయి కాళ్ళకి బాగా, మొత్తం కొచ్చగున్నాయి రాళ్ళు. మొత్తానికైతే ఈరోజు కుంభమేళ స్టార్ట్ అవుతుంది. అదే రోజు పాతాళ గంగలో స్నానం చేశాను. వెళ్దాం, ఇంకా చూపెడతాను ఇంకెంత దారుణంగా ఉందో దారి అనేది. ఇట్లాంటి కొంచెం పైకి తేలినా పైకి లేసినా తలకాయ తగులుతుంది. అయిపోయినాయి ఆల్మోస్ట్. ఒంగోలు నడిచి చాలా ఇది చూడొచ్చు. ఇగో నడుముల కంటే చాలా తక్కువ ఉంది. కూర్చొని వెళ్ళాలి, లేకపోతే ఒంగోని వెళ్ళాలి. ప్లీజ్.